హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం అలసంద వడలు చేయబోతున్నామండి. చాలా బాగుంటాయి ఇవి, ఎంతో టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ ఈ వడలే చేసుకొని తినాలనిపిస్తుంటుందండి, అంత టేస్టీగా ఉంటాయి ఇవి. మేము సంక్రాంతి పండుగ రోజు, కనుమ రోజు అండి, ఇవి చేసుకునేసి చికెన్ చేసుకునేస్తే చికెన్ కాంబినేషన్కి ఈ అలసంద వడలు అనేది సూపర్ టేస్టీగా ఉంటుందండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఇంకా ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో దీని ప్రాసెస్, తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు నిండా అలసందలు తీసుకునేయాలి. ఈ అలసందలు తీసుకునేసి దీన్ని బాగా కడుక్కునేయాలండి. అలసందలు ఏదైనా రాళ్ళు అవి ఇవి ఉంటే చూసి వేసుకోండి. ఇట్లా మొత్తం వేసుకున్నాం కదా, దీన్ని కడుక్కునేసి ఇప్పుడు ఇందులోనే మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకునేసి నానబెట్టుకునేద్దాం. ఇవి నేను నైట్ నానబెట్టినానండి. మనకి పొద్దున్నేకి నైట్ నానబెట్టాలి, ఒక నైట్ అంతా సరిపోతుంది. నేను మళ్ళీ మరుసటి రోజు అండి, ఇది మరుసటి రోజు చూపిస్తూ ఉన్నాను. నైట్ మొత్తం ఫుల్గా నానింది కదా, మరుసటి రోజుకంతా ఇలా వచ్చినాయి. ఇట్లా మొత్తం మనం దీని మీద ఉండే పొట్టంతా కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఇలా నేను చే చూపిస్తూ ఉన్నాను కదా, ఇట్లా చేత్తో నలిపినామంటే లైట్గా వస్తుంది. ఇట్లా మొత్తం చూపిస్తానండి. ఈ నీళ్ళు వంచేసి మళ్ళా ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం చేత్తో ఇట్లా అనేది రాకపోతే ఇట్లా పై పైన మ్యాష్ చేసినట్టుగా అనేయాలండి. చిన్నగా అనుకోవాలి, మరి గట్టిగా కాదు. మనకి ఇది పొట్టు ఉన్నా కూడా చాలా బాగుంటుందండి అలసంద వడలకి అనేది. ఇట్లా మొత్తం చిన్నగా అనుకునేస్తే సరిపోతుంది. నేను గుండు పప్పు తీసుకున్నానండి. ఒకవేళ మీకు దబ్బపప్పు కావాలన్నా కూడా దబ్బపప్పు అయినా దొరుకుతుంది. ఇట్లా మొత్తం నీళ్ళు వేసిన తర్వాత మనం చేత్తో కొంచెం మెదిపినాక పై పై పొట్టు చూసారు కదా ఎలా వచ్చిందో, ఇలా వస్తే సరిపోతుందండి. నేనైతే పొట్టు తీయాలనుకోవట్లేదు, అట్లే చేసుకుంటా ఉన్నాను. మీకు చూపిద్దామని చెప్పి ఇలా చేసి చూపిస్తూ ఉన్నానండి. మొత్తం ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం మిక్సీకి వేసుకునేద్దాము. ఇది మనం నున్నగా వేసుకోకూడదండి, బరగ్గనే రుబ్బుకోవాలి. ఇట్లా మొత్తం మిక్సీకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న అల్లం ముక్క, ఒక నాలుగైదు తెల్లబాయలు పొట్టు తీసి వేసుకోవాలి. అలానే ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకునేసి కొద్దిగా ఉప్పు వేసుకునేద్దాం. మీకు రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకునేసి ఒక్క చిటికెడు పసుపు వేసుకునేసి కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకునేసి దీన్ని బరగ్గా పట్టుకోవాలండి. మనకి ఇది మసాలా వడ కదా, అలసంద వడ మసాలా వడకి ఇలానే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా బరగ్గా పట్టుకునేస్తే సరిపోతుంది. చూసారు కదండి, ఇలా రావాలి మనకి. బరగ్గా వస్తేనే వడ బాగుంటుంది. ఇట్లా మొత్తం వచ్చిన తర్వాత దీన్నంతా ఒక గిన్నెలోకి తీసి వేసుకునేద్దాము. మొత్తం ఒక గిన్నెలో వేసుకునేసి పైన కూడా కొద్దిగా కొత్తిమీర వేసుకునేస్తే సరిపోతుంది. ఈ కొత్తిమీర అంతా పిండికి బాగా పట్టేలాగా ఇట్లా కలుపుకునేసి దీన్ని మనం ఇప్పుడు వడ వేసుకోవాలండి. అంతేను. ఇట్లా మొత్తం బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇట్లా తీసుకునేసి రౌండ్గా చేసుకునేసి చేతుల మీదనే తట్టి వేసుకోవాలండి. ఇది మనకి ఎలాంటి పేపర్ అవసరం లేదు. ఇలా నేను చూపిస్తా ఉన్నాను కదా, ఇలా తట్టి వేసుకోవాలి. ఈ లోపల మనము స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఆయిల్ వేసుకునేసి హీట్ అయిందా లేదా అని ఒక కొద్దిగా వేసి చూద్దాం. పిండి హీట్ అయింది కదా, ఇప్పుడు మనం ఇందులో ఒక్కొక్కటిగా తట్టి వేసుకునేద్దాము. ఇట్లా చేతులతోనే ఈజీగా చేసుకోవచ్చండి. మనకి ఇది ఎలాంటి పేపర్ అవసరం లేదు. మనకి ఇది రాదేమో అని కూడా అనుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వేసుకున్న ఒక్క నిమిషం ఉంచి మళ్ళీ దీన్ని గరిటతో కలబెట్టాలి. లేకపోతే ఈ మనకి కొద్దిగా చీలిపోయినట్టుగా అనిపిస్తాయి. ఇట్లా మొత్తం బాగా కలబెట్టుకున్నాం కదా, రెండు వైపులా అలానే తిప్పుకునేసి ఇవి ఈ కలర్ రావాలి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇవన్నీ తీసి ప్లేట్లో వేసుకునేద్దాము. ఇంకా ఈజీగా చూపిస్తానండి మీకు ఎలా తట్టాలా అని. ఇంకొకసారి ఇలా కొద్దిగా పిండి తీసుకునేసి ఇప్పుడు మనము అరిచేతిలో అయినా వేసుకోవచ్చండి. అరిచేతిలో అయితే ఇంకా ఈజీగా వస్తుంది. ఇట్లా అరిచేతికి కొంచెం తేమ చేసుకునేసి ఇట్లా రౌండ్గా చేసుకునేసి ఆయిల్లో వేసుకునేదేను. ఇది ఇంకా ఈజీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఇట్లా తీస్తానే వచ్చేస్తుంది మనకి. ఇట్లా వేసింది మళ్ళీ ఇప్పుడు ఆయిల్లో వేసుకునేద్దాము. ఇంకొకటి కూడా మీకు చేసి చూపిస్తూ ఉన్నాను. ఇట్లా కొంచెం తీసుకునేసి సేమ్ అలాగనే అండి. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకునేసి అరిచేతిలో పెట్టుకునేసి దీన్ని ఇట్లా రౌండ్గా నొక్కుకునేసి మధ్యలోకి ఇలా హోల్ పెట్టుకునేస్తే సరిపోతుంది. ఇలా పెట్టుకున్నాక ఇలా మనం ఇట్లా తీసుకునేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా మీకు రాదు అనుకున్నప్పుడు చేతికి కొద్దిగా తేమ చేసుకునేసి తట్టుకోండి, అప్పుడు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం వేసుకున్నాం కదా, వేసుకున్న ఒక నిమిషం తర్వాత మనము ఇలా రెండు వైపులా బాగా తిప్పుకునేసి ఇవి బాగా ఫ్రై చేసుకునేస్తే సరిపోతుంది. ఎంతో ఈజీగా రెడీ అయిపోతుందండి ఈ అలసంద వడలు అనేది. పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. ఇవి మరి పిల్లలకైతే మంచి ప్రోటీన్ ఇస్తుంది ఈ వడలు అనేది. ఇట్లా వారానికి ఒకసారి చేసి పెట్టినామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది మనకి పెద్దగా టైం కూడా పట్టదు, కష్టం కూడా లేదండి. మనకి ఎలాంటి కవరు అవసరం లేకుండా అరిచేతుల్లోనే తట్టి వేసుకోవచ్చు ఈ అలసంద వడలు అనేది. ఈ వడలు తిన్న తర్వాత మిగతా వడలు తినబుద్ధి అవ్వదండి, ఇవి అంత టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ వచ్చేసి చికెన్ గ్రేవీ అయితే చాలా బాగుంటుందండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్గా ఉంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో షేర్ చేయండి.